నమస్తే, మీరు చూస్తుంది sumantv, నేను మీ కీర్తి. Undralla taddi సెప్టెంబర్ 20 తారీఖున వస్తుంది. అంటే తెలంగాణ జిల్లాలో అసలు ఈ ఫెస్టివల్ గురించి తెలియదు, కానీ ఆంధ్ర నార్త్ సైడ్ చాలా బాగా చేస్తారు. ఈ ఫెస్టివల్ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అన్నది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ నందిపట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను చెప్పినట్టుగా Undralla taddi అన్నది అట్లా తద్ది, Undralla taddi ఇవన్నది అటువైపు నార్త్ వైపు, ఆంధ్ర వైపు ఎక్కువ చేసుకుంటారు. కానీ ఇక్కడ తెలంగాణ జిల్లాలో అసలు తెలియదు ఈ ఆచరణ గురించి. కానీ పాటిస్తే చాలా మంచిదని కొన్ని సందర్భాల్లో మీరు కూడా చెప్పారు. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేయాలి కాస్త వివరించగలరు?
తదియ సంబంధించినటువంటి తిథికి అధిదేవత గౌరీదేవి. కాబట్టి ఏ మాసంలోనైనా కానీ తదియకి ప్రత్యేకంగా పార్వతీ అమ్మవారికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు మనకుంటాయి. ఎందుకు అని అంటే పార్వతీదేవి దక్షుని కూతురు.
అవును.
దక్షయజ్ఞంలో పిలవని పేరంటానికి వెళ్ళడం వల్ల ఆగ్రహానికి గురవుతుంది, పరమేశ్వరుని ఆగ్రహానికి. అదేవిధంగా భర్తని అవమానించిన కారణం చేత దక్షయజ్ఞంలో తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంటుంది. తదనంతరం పరమేశ్వరుడు సతిహీనుడై హిమాలయాల్లో ఘోర తపస్సుకు వెళ్ళాడు. తర్వాత మళ్ళీ హిమవంతుని పుత్రికగా జన్మించింది అమ్మవారు. ఇక ఆ హిమవంతుని పుత్రికగా జన్మించిన అమ్మవారు మళ్ళీ తిరిగి ఈశ్వరుని భర్తగా పొందడం కోసం కఠోరమైనటువంటి ఘోర తపస్సు చేసింది అమ్మవారు. ఆ అమ్మవారి తపస్సుకు మెచ్చినటువంటి పరమశివుడు భార్యగా స్వీకరించడానికి అంగీకరించి ప్రత్యక్షమైన రోజే ఈ ఉండ్రాళ్ళ తదియ.
ఓ అవునా.
అందుకని గౌరీ అమ్మవారి ఆరాధన విశేషంగా చేస్తారు. ఈ యొక్క ఉండ్రాళ్ళ తదియ నోముని ఆచరించి సత్ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఎవరెవరు ఆచరించవచ్చు? వివాహం కాని అమ్మాయిలు గనక ఆచరించినట్లయితే చక్కటి శుభలక్షణ సంపన్నుడైనటువంటి భర్త అమ్మాయికి లభిస్తాడు.
సో వివాహం జరిగిన వాళ్ళే చేయాలని లేదు
లేదు, వివాహం కాని వాళ్ళు కూడా చేయొచ్చు.
గురుగారు.
వితంతువులు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినట్లయితే మరుత్తటి జన్మలో అనగా వచ్చే జన్మలో దీర్ఘ సుమంగళిగా పుట్టే ఆ భాగ్యము లభిస్తుంది, చేయొచ్చు.
ఓ, వారు కూడా చేయొచ్చు అన్నమాట
కాబట్టి దీనికి సంబంధించినటువంటి గాథ కూడా ఒకటి ఉందమ్మా.
గురుగారు.
పూర్వము రాజుకి 7 మంది భార్యలు.
ఏడుగురు మంది భార్యలు ఉన్న చిత్రాంగణి అనేటువంటి యొక్క వేశ్య మీద తనకెప్పుడూ లగ్నం ఉండేది మనస్సు. ఆమెను ఎక్కువగా ప్రేమించేవాడు. అయితే ఒకనాడు ఈ యొక్క ఉండ్రాళ్ళ తదియ విశేషాన్ని తెలుసుకున్నటువంటి ఆ ఏడుగురు భార్యలు కూడా చక్కగా ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకుంటున్నారు. ఈ విషయానికి తనకిష్ట సఖి అయినటువంటి చిత్రాంగనికి కూడా తెలియచేశాడు. నువ్వు కూడా ఆచరించమ్మా, నా భార్యలు ఎలాగో ఆచరిస్తున్నారు అని అంటే అవహేళన చేస్తుంది, నాస్తికవాదంతో తోసిపుచ్చుతుంది. ఈ కారణం చేత అనతి కాలంలోనే ఆమె దగ్గర ఉన్నటువంటి ద్రవ్యమంతా దొంగలు ఎత్తుకెళ్ళిపోతారు, హరించుకుపోతాయి, ఆరోగ్యం కూడా పాడవుతుంది. అప్పుడు రాజంటాడు, నీవు ఆ రోజున అమ్మవారి నోముని నువ్వు పట్టమని చెబితే నువ్వు తిరస్కరించావు, అమ్మవారి ఆగ్రహానికి గురయ్యావు, కాబట్టి ఇకనైనా కానీ నీవు ఈ వ్రతాన్ని ఆచరించమ్మా అంటే అప్పుడు విధి విధానాన్ని, ఉండ్రాళ్ళ తదియ నోము యొక్క విధి విధానాన్ని తెలుసుకొని చక్కగా ఆచరించినటువంటి కారణం చేత ఆమెకు కూడా చక్కగా మళ్ళీ కోల్పోయిన ధనము లభించింది. అలాగే మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మలో కూడా దీర్ఘ సుమంగళిగా పుట్టే యోగాన్ని పొందింది. గౌరీ పాదాలని ఆమె చేరుకుంది. ఇది దీనికి సంబంధించినటువంటి గాథ. అయితే ఎలా చెయ్యాలి ఆ ఉండ్రాళ్ళ తదియ సందర్భంగా అని చెప్పి వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా తెలుస్తుంది. అంటే ఇది 2 రోజుల పండుగ. ఉండ్రాళ్ళ తద్ది, ఉండ్రాళ్ళ అలాగే అట్ల తద్ది, మకర సంక్రాంతి, ఈ మూడిటికి మాత్రమే ముందు వచ్చే రోజులని భోగి అని పిలుస్తారు.
గురుగారు.
కాబట్టి ఏం చెయ్యాలి? చక్కగా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాల్సినటువంటి స్త్రీ ముందుగా విధియ రోజున, అనగా తదియ ముందు రోజున, విధియ రోజున 5 ముత్తైదుల ఇళ్ళకు వెళ్ళి ఆమెకి గోంగూర, అలాగే కుంకుడుకాయలు, ఇలా కొన్ని ముత్తైదు వస్తువులు ఇచ్చి ఆ యొక్క ముత్తైదులకి చెప్పాలి.
ముందు రోజున.
ఏమని? తెల్లవారి నేను నోము నోచుకుంటున్నానమ్మా, చక్కగా మీరు ఆ నోము నోచుకొని సమయానికి మీరు చక్కగా వచ్చి ఆ నోము వ్రతాన్ని సమాప్తం చేయండి, మీ ఆధ్వర్యంలో జరగాలని చెప్పి వాళ్ళని సాదరంగా ప్రేమపూర్వకంగా వాళ్ళని ఇంటికి ఆహ్వానించాలి,
ఏవైనా ముత్తైదు చిహ్నంగా ఉండే 5 వస్తువులు ఇచ్చి ఆహ్వానం పలకాలి.
పలకాలి.
ఓకే
తర్వాత తెల్లవారుజామునే 4 గంటలకి లేచి ఈ నోము నోచుకునే స్త్రీ ఎవరైతే ఉంటారో అప్పుడు స్నానం ఆచరించి గోంగూర పచ్చడి తయారు చేయాలి తదియ రోజున.
గురుగారు.
తరువాత సూర్యోదయానికల్లా మళ్ళీ అభ్యంగన స్నానం ఆచరించాలి. ఆచరించి ఆ రోజంతా కూడా ఉపవాస నియమాన్ని పాటించాలి. పాటించి అప్పుడు ఏం చేయాలి? ముత్తైదులు సాయంత్రానికి ఎలాగో వస్తారు కదా దేవీ స్వరూపముగా. అప్పుడు ఆ సంధ్యా సమయంలో పార్వతీ అమ్మవారిని పూజన చేయాలి. ఈ పార్వతీ అమ్మవారికి నైవేద్యముగా 10 ఉండ్రాళ్లను నైవేద్యంగా తీసుకోవాలి.
అయితే ఈ యొక్క 10 ఉండ్రాళ్ళు తయారు చేసుకోవాలి. 5 ఉండ్రాళ్ళని ఆ పార్వతీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మిగిలిన 5 ఉండ్రాళ్ళని వచ్చినటువంటి ఆ యొక్క ముత్తైదులకి వాయన రూపంలో ఇవ్వాలి. అయితే ముందుగా ఏం చేయాలంటే 7 తోరములు సిద్ధం చేసుకోవాలి.
7 రకాలవి.
7 రకాలు కాదు, 7 తోరములు చేతికి కట్టుకునే గ్రంథులు. 7 తోరములను సిద్ధం చేసుకుని ఆ యొక్క ఉండ్రాళ్ళ తదియ నోముని నోచుకోవాలమ్మా. నోచుకొని ఆ యొక్క అమ్మవారికి ఒక తోరము కట్టాలి, తనకి ఒక తోరము, ఆ యొక్క భోజనానికి వచ్చినటువంటి 5గురికి ముత్తైదులకి నోము నోచుకోవడానికి వచ్చినటువంటి ముత్తైదులకి ఆ విధంగా తోరములు ఇవ్వాలి.
5.
అయితే ఈ తోరములని ముడివేయకూడదు, తోరములు మాత్రమే చుట్టాలి.
మరి గురు చుట్టాలి.
చుట్టి వారికి భోజనం పెడతారు కదా, భోజనం పెట్టినప్పుడు ఈ యొక్క కుడుములు, ఉండ్రాళ్ళు, 5 ఉండ్రములు, 5 మోదకాలు ఉన్నటువంటి కుడుములు, బియ్యపిండితో చేసిన కుడుముల్ని నేతిలో ముంచి దానికి ఒత్తి చేసి ఆ 5గురి విస్తరాకుల ముందర పెట్టాలి. అంటే భోజనం అంతా అయిపోయిన తర్వాత వాయనం ఇస్తారు కదా, ఒక్కొక్క ముత్తైదు వస్తువుని వాయనం ఇస్తారు కదా, ఆ 5గురికి పెట్టవలసినటువంటి ఆ ఇస్తరాకుల ముందర ఈ 5 ఇచ్చేసేసి ఆ విధంగా ఉండ్రాళ్ళని పెట్టి దీపం ప్రజ్వలనం చేయాలి.
అవును గురు.
అవి అయిన తర్వాత ఆ 5టిని కూడా ఎవరైతే నోము నోచుకుంటారో ఆమె భుజించాలి.
ఓ, ఫస్ట్ వాయనం కింద ఇవ్వాలి.
ఇది
ఇచ్చిన తర్వాత భోజనం చేసేటప్పుడు అవి వెలిగించాలి.
భోజనం పెట్టిన తర్వాత వాయనం ఇస్తారు కదా, వాయనం ఇచ్చేటువంటి సందర్భంలో ఇస్తరాకులు, 5 ఇస్తరాకుల్లో 5 సుమంగళి వస్తువులు పెడతారు కదమ్మా. ఆ సుమంగళిలో ఈ 5 ఉండ్రాళ్ళు అనేటువంటి విస్తరాకులో పెట్టాలి.
ఓకే.
మళ్ళీ 5 మోదకాలని ఆవు నేతిలో తడిపి అందులో ఆ ఒత్తి వేయాలమ్మా. ఆ యొక్క మోదకాలలో ఒత్తి వేసి ఆ యొక్క విస్తరాకుల ముందర, వాయనం ఇవ్వాల్సినటువంటి విస్తరాకుల ముందర వాటిని వెలిగించాలి. వెలిగించి అప్పుడు ఆ ఉండ్రాళ్ళ తదియనోము నోచుకున్నటువంటి స్త్రీమూర్తి ఆ యొక్క ఒక్కొక్క ముత్తైదుకి ఆ విస్తరాకులో ఉన్నటువంటి సుమంగళి వస్తువుని దానం చేయాలి, వాయనం ఇవ్వాలి. అలాగే వాయనం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని 3 సార్లు చెప్పించుకోవాలి. అలాగే ఎవరు ఇస్తున్నారు, ఎవరు పుచ్చుకుంటున్నారు అనేటువంటిది, అంటే పార్వతి నేను పుచ్చుకుంటున్నాను అనే భావన ఆవిడ చెప్పాలి. తర్వాత కోరితినమ్మ వరం, ఇస్తినమ్మ వరం అన్నట్టుగా రావాలి. ఎవరు నోము నోచే అమ్మాయి కోరితినమ్మ వరం అనాలి. ఈ యొక్క వాయనం తీసుకునే స్త్రీమూర్తి ఇస్తినమ్మ వరం అని చెప్పి చెప్పాలి.
ఇచ్చి తిను.
ఈ విధంగా చెప్పి అప్పుడు ఆ యొక్క విస్తరాకులో ఉన్నటువంటి సుమంగళి వస్తువుని దక్షిణ తాంబూలాదులతో, మీకు శక్తి ఉంటే రవిక పట్ట, ఇంకా భగవంతుడు శక్తినిస్తే చీర కానీ ఆ 5గురు ముత్తైదులకి ఇవ్వాలి. ఇలా ఈ విధంగా చేయాలి.
సో గురుగారు, మరి వ్రతం నోము చేసుకునే విధానం మనకు పుస్తకాల్లో కానీ ఎక్కడైనా లభిస్తుందా? లేదంటే గౌరీమాత
ఉంటుందమ్మ, సంబంధించినటువంటి దాంట్లో ఉంటుంది. ఉండ్రాళ్ళ తదినం అంటే సాక్షాత్తు పార్వతీ అమ్మవారిని పూజ చేయడమే
పూజించడం, ఆ నోము విధానం పాటిస్తే సరిపోతుంది.
పాటించి నోములో ఎప్పుడైనా కానీ విధానం ఉంటుంది, అంతే తప్ప వ్రత కథలు ఇట్లాంటివి ఉండవు. వరలక్ష్మి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాల్లో కథ ఉంటుంది.
కథ ఉంటుంది
నోములో ఏంటంటే ప్రత్యేకత విధానమే ఆచరించాలి.
గురుగారు.
ఆ విధంగా ముత్తైదులకి మీరు 10 ఉండ్రాళ్ళు తయారు చేస్తారు.
ఓకే,
5 ఉండ్రాళ్ళు అమ్మవారికి నైవేద్యం, 5 ఉండ్రాల్లో ఒక్కొక్కటి ముత్తైదులకి వాయనం ఇవ్వాలి. ఇలా పెళ్ళైనటువంటి స్త్రీమూర్తి తనకు పెళ్ళైనటువంటి సంవత్సరంలో వచ్చే భాద్రపద తదియ రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఈ విధంగా నిర్విఘ్నంగా 5 సంవత్సరాల పాటు చేసినట్లయితే అమ్మాయికి దీర్ఘ సుమంగళి కలుగుతుంది. అంటే పార్వతీ అమ్మవారికి కలిగినటువంటి సౌభాగ్యం చేసినటువంటి స్త్రీమూర్తికి కూడా కలుగుతుంది అనేటువంటి యొక్క దీని ఉద్దేశ్యం. కాబట్టి చక్కగా సెప్టెంబర్ 20వ తారీఖు రోజున వచ్చేటువంటి ఉండ్రాళ్ళ తద్ది రోజున వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులందరూ ఆచరించి దైవానుగ్రహాన్ని పొందవచ్చు. దీనిలో భాగంగా సెప్టెంబర్ 18వ తారీఖు రోజున పాక్షిక చంద్రగ్రహణం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఏర్పడుతున్నటువంటి ఈ పాక్షిక చంద్రగ్రహణం మనకు భారతదేశంలో లేకపోయినప్పటికీ, నియమాలు పాటించకపోయినా ఆ యొక్క ప్రభావం మాత్రం మన యొక్క సంబంధించినటువంటి రాశులకు అనగా కుంభ, మీన, మేష, మిథున, కర్కాటక, కన్య, వృశ్చిక రాశుల్లో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణ దోష నివారణ హోమాదులు ఇవన్నీ కూడా జరిపించడం జరుగుతుంది. పర్ హెడ్ కేవలం 1500 రూపాయలకే. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.